వెంకటేశ్వర స్వామి గురించి ఎంత విన్నా కూడా మనకి ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. తిరుమల ప్రధాన ఆలయంలో నిత్యం లక్షలాది మంది భక్తి ప్రపత్తులతో దర్శించుకునే మూల విరాట్టును ధృవబేరం అంటారు. ధృవ అంటే స్థిరంగా ఉండేదని అర్థం. ధృవబేరం అంటే నేలలో స్తంభం పాతుకున్నట్టుగా స్థిరంగా ఉండే విగ్రహం అన్నమాట. ఈ మూర్తి స్వయంభూమూర్తి, అనగా స్వయంగా వెలసిన మూర్తి, ఎవరు చెక్కింది మాత్రం కాదు. మూల విరాట్ అయిన ధ్రువబేరానికి తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలు అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా ఆరాధనలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ మూల విరాట్ సాలగ్రామ మూర్తి అంటాము. మూలమూర్తి శిరస్సు నుండి పాదం వరకు 8 అడుగుల ఎత్తులో ఉంటుంది. వీరస్థానమున పద్ధతిలో నిలబడి ఉన్న మూల విరాట్ పక్కన శ్రీదేవి, భూదేవి విగ్రహాలు కూడా ఉంటాయి. నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలేశుని దివ్యమంగళ దర్శనం కోసం ఎదురు చూస్తారు. కనుక ఈ మూల విరాట్టును ధృవబేరం దర్శించుకోవటానికి 2 క్షణాల కంటే సమయాన్ని కేటాయించలేరు. అక్కడ 18 అంగుళాలున్న పద్మాకారం వేదికపై స్వామివారు నిలుచుని ఉంటారు. గురువారం సాయంకాలం మరియు శుక్రవారం నాడు తప్ప ఇతర దినాలలో ఈ వేదిక స్వామివారి పాదాలు తులసి దళాలతో కప్పబడి ఉంటాయి. ధృవబేరం చక్కని ముఖ కవళికలతో వెలసి ఉంటుంది. కన్నులు స్పష్టంగా అమర్చి ఉంటాయి. ముక్కు చెక్కినట్టుగా ఉంటుంది. నుదిటిపై రేఖారూపంగా ఏర్పడిన నామం ఉంటుంది. నిత్యం పచ్చకర్పూరంతో పెట్టిన నామం కన్నులను కొంత భాగం కప్పేసి ఉంటుంది. నామరూపం, సైజు వంటి వివరాలు వైఖానస ఆగమనంలో చెప్పిన విధంగానే ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు పూజారులు. స్వామివారి శిరస్సుపై నుదుటిపై భాగం వరకు కిరీటం ఉంటుంది. ఆయన జటాజూటం భుజాలపై పడుతూ ఉంటుంది. స్వామివారి నడుము పై భాగం ఆచ్ఛాదనారహితంగా ఉంటుంది. ఆయన వక్షస్థలం కుడి భాగాన శ్రీ లక్ష్మీదేవి రూపం ఉంటుంది. స్వామివారు చతుర్భుజములను కలిగి ఉన్నారు. పైకెత్తిన కుడి చేతిలోనున్న సుదర్శన చక్రము, ఎడమ చేతిలోనున్న పాంచజన్య శంఖము విగ్రహంలో భాగాలు కావు. అదనంగా స్వామివారి చేతులలో ఉంచిన అలంకారాయుధాలు. దిగువనున్న 2 చేతులలోనూ కుడి చేయి వరదహస్తము, అంటే అరచేయి భక్తులకు కనిపిస్తూ వరములను ప్రసాదిస్తున్నట్టుగా ఉంటుంది. ఎడమ చేయి కట్యావలంబితో ముద్రలు, అంటే నడుము వద్ద మడిచిన చెయ్యి అన్నమాట, స్వామివారి వైపు ఉంటుంది ఆ చెయ్యి. నడుము కింద భాగంలో స్వామివారి దోవతి ధరించి ఉంటారు. 2 మోకాళ్ళు కొంచెం వంగినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. స్వామివారు భక్తుల రక్షణకు నడిచి రావటానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఉంటారు.
స్వామివారి భుజాలపై ధనుర్బాణాలు ముద్రలు ఉన్నాయి. తిరుమలేశుని గురించి కొన్ని విషయాలు ఇంకోసారి ఇంకో విషయం విందాం. గోవింద గోవింద.